Hi friends, welcome to my channel. గత జన్మ గురించి తెలుసుకుని సీతాకాంత్కి దగ్గరై ప్రెగ్నెంట్ అయిన రామలక్ష్మి షాక్లో శ్రీలత. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక అభిని ఎలా అయితే అడ్డంగా బుక్ చేసి దొంగ నోట్ల కేసులో అభిని అరెస్టు చేయించేస్తాడు. అలా అభిని ఇప్పుడు ఇక్కడ ఉంచిన ఆ తర్వాత అభిని ఎక్కడికి పంపించాలో చెప్తానని చెప్పి వాళ్ళకైతే చెప్పేస్తాడు. రామలక్ష్మికి కలెక్టర్ కావాలన్నది కోరిక కాబట్టి ప్రస్తుతం ఇప్పుడు నువ్వు కలెక్టర్ కావాలన్నది మాత్రమే గోల్గా పెట్టుకో, అంతేకాని వేరే ఆలోచనలు పెట్టుకోవు. సమస్యలన్నీ వాటంతట అవే చక్కబడతాయి, కాలమే వాటిని సరిదిద్దుతుంది. కానీ నువ్వు చేరాలి అనుకున్న గమ్యం వైపు చేరడం మాత్రం నీ లక్ష్యం అని చెప్పేసి కలెక్టర్ చదువుకోవడానికి సివిల్స్కి సంబంధించిన అన్ని బుక్స్ కూడా తీసుకొచ్చి ఇక పక్కన పెడతాడు సీతాకాంత్ అయితే. అలా జరుగుతూ ఉండగానే ఇక ఇక్కడ శ్రీలత అభిని విడిపించాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. శ్రీలత ప్రయత్నాలు ఏమీ ఫలించకుండా అభిని దూరంగా పంపించేస్తాడు. అభి ఎక్కడున్నాడో మూడో కంటికి కూడా తెలియకుండా చేస్తాడు సీతాకాంత్ అయితే. అలా అభి గురించి తెలియకుండా అభిని దూర ప్రాంతాలకైతే పంపించేస్తాడు. అభిని చితకబాది అభి నోరెత్తకుండా చేసేలా చేయడంతో అభికి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. సీతాకాంత్ గారితో పెట్టుకుంటే పరిస్థితులు ఇలానే మారిపోతాయని ఇక ఇన్స్పెక్టర్ కూడా హెచ్చరిస్తాడు. అలా అభి జీవితం తారుమారు అయిపోతుంది. ఇక్కడ రామలక్ష్మి సివిల్స్ చదవడానికి సిద్ధపడుతుంది. సీతాకాంత్ గారు అభి గురించి ఏమైనా తెలిసిందని చెప్పి అడిగేసరికి అభి గురించి నేను ఎంక్వైరీ చేస్తున్నాను. అభి ఊరెళ్తాడని నేను అనుకున్నాను, అక్కడికి వెళ్ళాడో లేకపోతే ఇక ఎక్కడైనా నువ్వు అనుకున్నట్టుగా ఇబ్బంది పడుతున్నాడో నేను తెలుసుకుని తప్పకుండా అభిని నీ ముందు పెడతానని చెప్పేసి ఇక సీతాకాంత్ అయితే చెప్తాడు. సరే సీతాకాంత్ గారు, నేను గుడికి వెళ్ళాలి అనుకుంటున్నాను. సరే రామలక్ష్మి, నేను తీసుకువెళ్ళనా? లేదు, మీరు మీ పని చూసుకోండి, నేను గుడికి వెళతాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది రామలక్ష్మి అయితే. రామలక్ష్మి గుడికి బయలుదేరుతూ ఉండగా ఇక ఈలోగా మాణిక్యం అయితే వస్తాడు. రండి నాన్న లోపలికి అని చెప్పనేసరికి, లేదు లోపలికి రానని చెప్పాను కదా, ఇక లోనికైతే రానమ్మా, ఒకసారి నిన్ను వాడిని చూసి వెళ్ళిపోదామని వచ్చాను. మీ అమ్మ ఒకటే గోల చేస్తుంటే ఇదిగో ఈ స్వీట్ తీసుకొచ్చి ఇచ్చానని చెప్పేసి స్వీట్ ఏదో తీసుకొచ్చి మాణిక్యం అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక నేను ఈ లోపలికి రావాలి అంటే సగర్వంగా అడుగు పెడతాను, ఆ శ్రీలత బండారాన్ని మొత్తం బయట పెడతానని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అలా మాణిక్యం ఆలోచించుకుంటూ, అల్లుడు నువ్వు నన్ను ప్యూన్ స్థానంలో పెట్టినా, అలాగే ఇక నా కొడుకుని జనరల్ మేనేజర్ చేసిన నీ ఆస్తి అంతా కూడా రేపు నా కూతురుది నా కొడుకుదే అని సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి అనుకుంటూ మాణిక్యం అయితే వెళ్ళిపోతాడు. ఇక ఈలోగా మాణిక్యం భార్య అయితే తన కొడుకు కూతురు ఆ ఇంట్లో ఉన్నారని పదే పదే అక్కడికి వెళ్ళడం కరెక్ట్ కాదు, కానీ తప్పదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే మీ నాన్న చేసే పనులు కూడా అలానే ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏదైనా అనే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత రామలక్ష్మి బాధపడాల్సి వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. రామలక్ష్మి జీవితం బాగుంటే చాలు, అలాగే చందు జీవితం కూడా చక్కబడింది కాబట్టి ఇక నువ్వు ఉన్నావు. నీ జీవితంలో కూడా ఒక మంచి భవిష్యత్తు ఏర్పడి నిన్ను కూడా బావగారు చదివిస్తున్నారు కాబట్టి నీకు ఎలాంటి లోటు ఉండదు. అవునమ్మా, నేను పెద్ద ఉద్యోగం చేస్తాను, అలాగే నువ్వు అనుకున్నట్టుగా నేను గొప్పగా సాధిస్తాను. అవును తల్లి, అలాగే మీ అక్క కూడా కలెక్టర్ చదువుతుందని తెలిసింది కాబట్టి ఇక నాకు ఎలాంటి బెంగ లేదని చెప్పేసి తన భర్త ఎంత తాగుమోతాడైనా ఎలాంటి వాడైనా బిడ్డల కోసం ప్రాణాలు పెట్టుకో బ్రతుకుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే ఎలా అయినా సరే ఇక గుడికి వెళ్ళాలి అనుకుంటుంది కదా రామలక్ష్మి, గుడికైతే బయలుదేరుతుంది. అభి తల్లి అయితే ఇక అభి ఏమయ్యాడో అర్థం కాని అయోమయం పరిస్థితిలో పడిపోతుంది. సీతాకాంత్ గారు లాంటి వాళ్ళతో పెట్టుకోవద్దని చెప్పాను. ఇప్పుడు ఆయన అభిని ఎక్కడుంచారో కూడా తెలియదు. ఆయన్ని అడగడం కూడా అడగలేను, ఎందుకంటే వాడు చేసిన మోసాలు అలాంటివి. నాకు వాడి గురించి తలుచుకుంటేనే అసహ్యం వేస్తుందని చెప్పేసి అభి కన్న తల్లి అభిని అసహించుకుంటుంది. ఈలోగా రామలక్ష్మి గుడికైతే బయలుదేరుతుంది. అలా రామలక్ష్మి గుడికైతే వస్తుంది. గుడికి వచ్చి ఇక రామలక్ష్మి అయితే అభి ఎక్కడున్నాడో తెలియాలి, అలాగే సీతాకాంత్ గారు కోరుకున్నట్టుగా నా కల నెరవేరాలి, నేను సివిల్స్ ఇక రాసి ఎలాగైనా సరే కలెక్టర్ అవ్వాలన్న నా కోరిక నెరవేరాలని, అమ్మా నాన్నల్ని బాగా చూసుకుని ఇక అభితో సంతోషంగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా ఆలోచించుకుంటూ గుడిలో పూజ చేసి ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అలా చేస్తూ ఉండగా ఇక స్వామీజీ అయితే కనిపిస్తారు. స్వామీజీ కనిపించడంతో అవును, స్వామీజీ దీవెన చాలా మంచిది, ఆ రోజు మమ్మల్ని ఆయన ఎందుకు అలా దీవించారో తెలుసుకుని నేను సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నానని ఆయనకు చెప్పి ఆయన దీవెనలు తీసుకోవాలి, ఆయన చాలా పవర్ఫుల్ మనిషి అని, అలాగే ఆయన చెప్పిన వాక్కు తప్పకుండా ఫలిస్తుందని చెప్పి ఇక చాలామంది నమ్ముతూ ఉంటారని చెప్పేసి రామలక్ష్మి అయితే స్వామీజీ దగ్గరికి వెళ్ళి తను సివిల్స్ ప్రిపేర్ అవుతుందని, అలాగే కలెక్టర్ అవ్వాలనేది తన కోరికని చెప్పి దీవించమని అంటూ ఉంటుంది. అలాగే ఇక స్వామీజీ అయితే తనని దీవిస్తాడు. కానీ ఏంటమ్మా, నీ మనసులో ఇంకో కోరిక కూడా ఉన్నట్టుంది. ఏంటి మీరేం మాట్లాడుతున్నారు? అవును, నీ భర్తతో కాకుండా ఇంకెవరితోనో కలిసి ఉండాలి అనుకుంటున్నావు. సర్వం తెలిసినవారు, నా మనసులో కోరిక తెలిసినవారు, మరి ఆయనను నా భర్తని ఎందుకు అంటున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఓసి పిచ్చిదానా, నీ భర్త కాకపోవడం ఏంటి? అవును, నువ్వు ఈ పెళ్లి చేసుకోలేదని చెప్పి అనుకుంటున్నావు కదా, కానీ మీది జన్మజన్మల బంధం. ఆ విషయం నీకు ఎప్పటికీ అర్థమవుతుంది. ఏం మాట్లాడుతున్నారు స్వామీజీ? మీ బంధం ఊరికినే ముడిపడింది అనుకుంటున్నావా? నువ్వు ఊరికినే ఆయన పక్కకి చేరావు అనుకుంటున్నావా? ఎన్నో జన్మలుగా ప్రేమలో విఫలమయ్యి పెళ్లి చేసుకుని కూడా ఒకరికొకరు దూరమయ్యి కులం, మతం, డబ్బు ఇవన్నీ కూడా మీ జీవితాలకి అడ్డుగోడలు వేసి మిమ్మల్ని విడదీస్తూ వచ్చాయి. ఈ జన్మలో మీరు కలవాలన్నది ఆ దైవ ఆజ్ఞ. కాబట్టి ఆ దైవం మీ ఇద్దరిని ఈ రూపంలో కలిపింది. మీ మధ్యలోకి వచ్చిన ఆ అభి ఒక ఆట బొమ్మ మాత్రమే తప్ప నీ జీవితంలోకి వచ్చే వ్యక్తి అయితే కాదు. నీ జీవితంలో జన్మజన్మలుగా నీ కోసం ఎదురు చూస్తున్న సీతాకాంత్ మాత్రమే ఉంటాడు. సీతాకాంత్ నువ్వు ప్రేమించుకున్నారు. అలాగే 20 సంవత్సరాలు ఆయన కోసం ఎదురు చూసి ఆ తర్వాత మరణించి మళ్ళీ పుట్టావు, అందుకే మీ ఇద్దరికి ఇక వయసులో కూడా అంత తేడా ఉందని చెప్పేసి స్వామీజీ కళ్లకు కట్టినట్టు సీతాకాంత్ రామల ప్రేమని చూపిస్తాడు. అలా చూపించడంతో ఒక్కసారే ఉలిక్కిపడ్డ రామలక్ష్మి జన్మ జన్మలుగా ఎంతగా ప్రేమించుకున్నారో తెలుసుకుంటుంది. అందుకే ఒక చోటకి చేరారని అర్థం చేసుకుంటుంది. అభి ఆలోచనలు ఉజలేస్తుంది. అలాగే సివిల్స్కి ప్రిపేర్ అవుతూ ఇక సీతాకాంత్ ప్రేమని అర్థం చేసుకుంటూ తను సివిల్స్ చదవడం కోసం తనకి ఎంతగా సీతాకాంత్ సపోర్ట్ చేశాడో, తన కుటుంబం కోసం తన కోసం సీతాకాంత్ ఏం చేస్తున్నాడో ఇవన్నీ తెలుసుకుంటుంది. ఇవన్నీ తెలుసుకున్న రామలక్ష్మి గత జన్మ గురించి తెలుసుకున్న రామ ఇక సీతాకాంత్కి భార్యగా దగ్గరవుతుంది. సివిల్స్కి ప్రిపేర్ అయ్యే కలెక్టర్ అవడమే కాకుండా సీతాకాంత్కి భార్యగా దగ్గరే ప్రెగ్నెంట్ కూడా అవుతుంది. వాళ్ళిద్దరిది పెళ్ళే కాదని నిరూపించాలి అనుకున్న ఇక శ్రీలతకి మాత్రం పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఇక రామలక్ష్మి ప్రెగ్నెంట్ అవడంతో ఊహించని షాక్ ఎదురవుతుంది. అభిని మర్చిపోయి అసలు సీతాకాంత్కి ఎలా దగ్గరైంది, వీళ్ళిద్దరికి పెళ్ళే కాలేదు అనుకుంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఏంటని చెప్పి ఇక కొడుకు తల్లి ఇద్దరు నోరెళ్ళబెడతారు. అలా ఇద్దరికీ పెద్ద షాక్ ఎదురవుతుంది. సీతాకాంత్ జీవితం కొత్త మలుపు అయితే తిరుగుతుంది. గత జన్మ గురించి తెలుసుకున్న వాళ్ళ బంధం మరింత గట్టిపడుతుంది. సీతాకాంత్ తాతయ్య చాలా సంబరపడతాడు. మాణిక్యం అనుకున్న కోరిక నెరవేరుతుంది. అలా సీతాకాంత్ రామ కొత్త జీవితం మొదలుపెట్టి సంతోషంగా ఉండడం మొదలు పెడతారు. ఈ జన్మ జన్మలుగా విడిపోతూ వచ్చిన వాళ్ళ ప్రేమ ఈ జన్మలో వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, అలాగే సీతారామ కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సమయంలో ఆల్ మీద క్లిక్ చేయండి.